స్వాగతం తెలియజేస్తున్నాం. చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయనున్న జన్ను శోభన్ బాబు గారు.
అధిపతయే నమః. ప్రణో దేవీ సమస్త దేవాగోభిర్వా
జోహార్ అన్న ఎన్టీఆర్.
సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్తజాముఖే తజామాసకం సృజామసే ఉద్దేప్యస్త్వజాతవేదో భక్తం నరరథం మమ పశోకశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ మానవం పురుషం జగదో అభిప్రదగ్న ఆగయశ్రయామా పరి మానోహికం సేత్యాతవేదో గామస్తం పురుషం జగదో అభిప్రదగ్న ఆగయశ్రయామా పరిపాదయా సమ్రాజం చ విరాజం చ ధరస్తు నూతన పదవి అలంకృత యోగ్యతా సిద్ధి ద్వారా సర్వే జనో సత్యాః ఏతాః ఆశితస్సంతు సత్యాస్సంతు యజమా.
గట్టిగా చెప్పాలి. డాష్ అను నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా మరియు డైరెక్టర్లుగా ఓకే పామర్రు నందు నూతనముగా చైర్మన్ బాధ్యతలు స్వీకరించినందున ఈ రోజు నుండి వ్యవసాయ మార్కెట్ చట్టము నియమములను మరియు వాటి ద్వారా రూపొందించబడిన బైలాలను పరిరక్షించగలనని నిర్భయముగా, నిష్పక్షపాతముగా, నిజాయితీతో, అవినీతికి తావు లేకుండా నా యొక్క విధులను నిర్వర్తించగలనని మనస్సాక్షిగా, అంతఃకరణ శుద్ధితో, దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అందరూ కరచాల ధ్వనుల మధ్య వీరిని అభినందించాలని కూడా కోరుకుంటున్నాను.
నారాయణ గారు మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీచేయడం మరి ఎంతో పెద్దలు, మనందరికీ సుపరిచితులు, ఎప్పుడూ కూడా మన అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. మనం ఏ కార్యక్రమం ప్రారంభించుకున్నా మరి చక్కటి డివోషనల్ తో ఆ భగవంత్ మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు భగవంతుడు ఎవరు? గట్టిగా వినబడట్లేదు.
ఒక్కసారి గతంలో రైతన్న దుస్థితి పరిస్థితి ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. కౌలు రైతు పరిస్థితి అయితే ఎంత అధ్వానంగా ఉందో ఆలోచన చేయండి. ఆ రోజు జగన్ పాలనలో కౌలు రైతుకి న్యాయం జరగక, అప్పుల బాధ తట్టుకోలేక, గుక్కెడు విషం తాగి చావలేక.